బిగ్ బాస్ హౌస్లో మొత్తానికి ఐదు టాస్క్లు అయితే జరిగిపోయాయి. ఇక లాస్ట్గా జరుగుతూ వచ్చేస్తుంది డ్యాన్స్ టాస్క్. ఈ డ్యాన్స్ టాస్క్లో అద్దరు కొట్టేశారు హౌస్మేట్స్, ఫుల్ ఎంటర్టైన్మెంట్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే ఐదు టాస్కుల్లో రెండు టాస్కులు అయితే ఓడిపోవడంతో ఇక రెండు వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ అయితే ఎంటర్ అవబోతున్నారు. దానికి సంబంధించిన ప్రోమోను కూడా సెట్ చేస్తూ వచ్చేస్తున్నారు. అయితే ఇప్పటికే మనం చూసుకున్నట్లు అయితే నామినేషన్లో ఈసారి ఎవరు ఎలిమినేట్ అవబోతున్నారు అనేది ఇంకా అర్థం కాకుండా పోతుంది. అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తే మాత్రం ఈసారి ఎలిమినేట్ అయ్యేది హౌస్లో ఉన్న కంటెస్టెంట్సే. అందులో ముఖ్యంగా మనకి కనిపించేది సోనియా అని చెప్పుకోవచ్చు. అయితే నైనిక అలానే పృథ్వీ వీరందరికీ లీయెస్ట్ ఓటింగ్ ఉన్నప్పటికీ సోనియా పైన అటాక్ చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది నిఖిల్ ఫ్యాన్స్. మరి చూడాల్సి ఉంది, మీకు ఎవరు ఎలిమినేట్ అవుతారు అనిపిస్తుంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇక నిఖిల్ కూడా సోనియా మాట ఎక్కువగా వింటూ రావడంతో నిఖిల్ ఫ్యాన్స్ కూడా విపరీతమైన చిరాకు సోనియా పైన తెచ్చుకోవడమే కాకుండా తనని ఎలిమినేట్ చేయాలని ఎక్కువ ఓటింగ్స్ నిఖిల్వి అన్నిటివి కలిపి వేరే వాళ్ళకి వేసే అవకాశం కనిపిస్తుంది.